Welcome to జనం న్యూస్. ఆలేరులో DCP రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్. వివరాలలోకి వెళితే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల కేంద్రంలోని క్రాంతినగర్లో DCP రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు
ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఈరోజు జరుగుతున్నటువంటి కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో ఒక రౌడీ షీటర్, ఒక డీసీ, ఇంతకుముందు ప్రాపర్టీ అఫెన్స్ డెకైటీ కేసులు చేసినటువంటి డీసీ మరియు ఇద్దరు సస్పెక్ట్స్, తర్వాత 13 మోటార్ సైకిల్స్, అవి డాక్యుమెంట్స్ ఓనర్స్ కనెక్టివిటీ లేనటువంటివి వెరిఫై చేసిన తర్వాత వాటిపైన చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత పెద్ద మొత్తంలో గుట్కా ప్యాకెట్ దొరికింది. గతంలో కూడా ఆలేరు ప్రాపర్లో 2-3 సార్లు గుట్కా కేసెస్ కూడా పెట్టడం జరిగింది. ఈరోజు జరుగుతున్న కార్డన్ సెర్చ్లో మనము ఇమీడియట్ సర్ప్రైజ్ చెక్ చేసినప్పుడు వెంకటేశ్వర్ల అనే ఇంట్లో దాదాపుగా 50-60 వేల ప్రాపర్టీ ఉన్నటువంటి గుట్కా దొరకడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అనే దాని మీద ఇన్వెస్టిగేషన్లో ప్రోబ్ చేసి అమ్మిన వాళ్ళని కూడా ఈ కేసులో పెట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా belt shops, illegal belt shops, permission లేకున్నటువంటి భారీ మొత్తంలో బెల్ట్ షాప్స్ కూడా 2 ప్లేసెస్లో దొరికినాయి. ఇంకొక దగ్గర గుట్కా ప్యాకెట్ దొరికింది, కానీ తక్కువ మొత్తంలో దొరికింది. ఇట్లా 2 గుట్కాలు, 2 బెల్ట్ షాప్స్ మరియు 13 మోటార్ సైకిల్స్, ఒక డీసీ, ఒక సస్పెక్ట్, ఇద్దరు రౌడీ షీటర్స్ దొరికారు. కాబట్టి ప్రజలు ఒక ఆటో కూడా దొరికింది. వీటన్నిటిని వెరిఫై చేసి ఒక కారు వెరిఫై చేసి వాటిని కనెక్టివిటీ లేనటువంటి వెహికల్స్ కూడా డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఎనీథింగ్? ఎలక్షన్స్లో ఇది కొంచెం ఇంపాక్ట్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో తరచుగా ఇంకా రిపీటెడ్గా చేయడం అనేది జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మండల్ హెడ్ క్వార్టర్స్ మరియు ఇంపార్టెంట్ ఏదైతే ప్రాబ్లమాటిక్ విలేజెస్ అనుకున్నాయో అలాంటి విలేజెస్ని కూడా కార్డన్ సెర్చ్లో ఆపరేట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలకు కూడా మేము సందేశించింది ఏంటంటే రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు స్వేచ్ఛావంతమైన వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఎలాంటి భయభ్రాంతులకు చెందకుండా, ప్రలోభాలకు లొంగకుండా వారి ఓటు హక్కును ఉపయోగించుకొని వారి ఇష్టమైనటువంటి వ్యక్తిని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుందని.
సరైన పత్రాలు లేని 16 బైకులు, ఒక కారు, ఒక ఆటో, ₹1,00,000 విలువ గల గుట్కా ప్యాకెట్లను, 4 కాటన్ల మద్యం మరియు ఒక గ్యాస్ సిలిండర్ను స్వాధీనం చేసుకున్నారు. ఒక రౌడీ షీటర్తో పాటు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఈ కార్డెన్ సెర్చ్లో పాల్గొన్న డీసీపీ, ఇద్దరు ఏసీపీలు, 6 సీఐలు, 10 మంది ఎస్ఐలు మరియు 120 మంది సిఆర్పీఎఫ్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. Thank you for watching. For more updates subscribe our channel.